Hi to all, welcome back to Chaithu Magical Vlogs. Yes, ఒక సరదా వ్లాగ్తో మళ్ళీ వచ్చేసాము. మా ఫ్యామిలీ అంతా ఒక మూవీకి వెళ్ళాము. అలాగే ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. అది ఏంటి, ఏం ఎక్కడికి వెళ్ళామనేది వ్లాగ్లో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా సరదాగా ఉంటుంది. అండ్ మూవీ నేమ్ ఈలోగా మీరు గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎస్, ఫైనల్గా మన ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఎస్పెషల్లీ ఇది నా ఫేవరెట్ అనమాట. ఎస్, మీకు ఆల్రెడీ బ్లాగ్లో షార్ట్స్లో చాలా టైమ్స్ చూపించాను కదా. ఎస్, గెస్ట్ చేసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏంటి అనేది. ఎస్, మనమైతే వెళ్ళిపోదాం మన ఫేవరెట్ ప్లేస్కి. Yes, Polar Bear the ice cream sundae zone is my favourite place అనమాట. వింటర్ సీజన్లో ఇట్లా కూల్ వెదర్కి ఐస్ క్రీమ్ తింటే భలే ఉంటుంది కదా. ఒక్కసారైనా పోలార్ బియర్లో ఐస్ క్రీమ్ టేస్ట్ చేయండి. కాస్ట్ ఉంటుంది బట్ ఒక్కసారైనా టేస్ట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఐస్ క్రీమ్ టేస్ట్ చేయండి, నాది గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు ఆ టేస్ట్తో, అంత బాగుంటుంది. అంటే ఇది పర్సనల్గా నా ఒపీనియన్, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది అనేసి. ఇంకా నచ్చలేదంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఏం చేయలేమన్నమాట. బట్ తప్పకుండా ఒకసారి విజిట్ చేసి టేస్ట్ అయితే చేయండి, మీరు కంపల్సరీగా సాటిస్ఫై అవుతారు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోయిద్ది.
You want that?
ఇక్కడ మా వాళ్ళు అయితే already order పెట్టడం కోసం వాళ్ళు చూస్ చేసుకుంటూ ఉన్నారు.
Okay, Cookie Man for Bobby. What about you? Choco Monster heavy అయిపోయిద్ది. Choose another one, అది హెవీ అవుద్ది నీకు.
ఫైనల్గా మనం ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసాం అనమాట. ఇక్కడ ఏంటి అంటే ఈ లిస్ట్లో చూసి మనకి ఏ ఐస్ క్రీమ్ కావాలో వెళ్ళి అక్కడ మనం ఆర్డర్ చేసి టోకెన్ తీసుకొని రావాలి. ఆఫ్టర్ వాళ్ళు ప్రిపేర్ చేసి మనకి ఇస్తారు ఐస్ క్రీమ్. ఇక్కడ కొత్తగా బిస్కెట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశారంట, సో అదే చూస్తూ ఉన్నాను. అండ్ మా వాళ్ళు ఐస్ క్రీమ్స్ ఆర్డర్ వచ్చేలోగా అక్కడ ఉన్న కుకీస్, జెమ్స్, ఇలా నట్స్ టేస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఫైనల్గా మన ఐస్ క్రీమ్ అయితే వచ్చేసాయి. చూడండి, బటర్ స్కాచ్ ఫడ్జ్ వచ్చేసి మా హస్బెండ్ ఆర్డర్ చేశారు. అండ్ మా బాబు వచ్చేసి చాక్లెట్ మాన్స్టర్, అండ్ నేను వచ్చేసి డీబీసీ డెత్ బై చాక్లెట్ అనమాట. ఫుల్ హెవీ అవుద్ది డెత్ బై చాక్లెట్ తింటే మాత్రం. అది ఇష్టం ఉన్న వాళ్ళు కేక్ చాక్లెట్ ఫ్లేవరు తినేవాళ్ళు అయితేనే తినగలరు, లేదంటే లేదు.
ఇది వచ్చేసి డీబీసీ డెత్ బై చాక్లెట్ అనమాట.
అదేంటి అంటుంది కదా,
బాగుంటుంది taste. Cake, chocolate cream and vanilla ice cream.
నాది ఆపోయిందా? తినేస్తున్నాను వాళ్ళు.
చూసారా ఎలా ఉంది ఫ్లేవర్? బాగుందా? వీటిదేంటి చాక్లెట్ మాన్స్టర్ కదా. వెయిటింగ్ అను.
ముగ్గురు ఆర్డర్ అయితే వచ్చింది. వీడి కుక్కీ మ్యాన్ ఇంకా ఆర్డర్ రాలేదు ఐస్ క్రీము. సో ఏడిపిస్తూ ఉన్నాము ఇక్కడ మేము.
కుకీ మ్యాన్ బబ్బీ హ్యాపీయా? ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. నెక్స్ట్ మూవీ టైం, నెక్స్ట్ మూవీకి వెళ్తున్నాం. Night time.
So nine forty five అవుతుంది, షో టైం అయింది ఆల్రెడీ. సో అందరికి అందరైతే లోపలికి వెళ్తూ ఉన్నారు. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. నైట్ నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది కానీ ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. ఎస్, ఫైనల్గా స్క్రీన్ వన్కి అయితే వచ్చేసాం. మన మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది, నేమ్స్ పడుతున్నాయి. సో మూవీ ఎలా ఉందనేది చూసాక మళ్ళీ రివ్యూ ఇస్తాను. బాయ్. చూడండి ఇక్కడైతే హాల్ మొత్తం ఫుల్గా ఫిల్ అయిపోయి ఉంది. నువ్వు వెయిటింగా మూవీ కోసం?
వెయిటింగ్.
ఎస్, ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము మూవీ కోసం, ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. Yes, icon star Allu Arjun Pushpa two movie మనం వచ్చేసింది అయితే చూడండి. మూవీ రివ్యూ అనేది లాస్ట్లో ఉంటుంది, చూడండి మిస్ అవ్వకుండా. ఫస్ట్ హాఫ్ కంప్లీట్ అయిపోయి టూలో అవుతుంది, సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఫైనల్గా మూవీ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మూవీ అయితే చాలా బాగుంది. ఎలా ఉంది బాబీ మూవీ?
బాగుంది.
బాగుందా? నువ్వు చూసావారా?
మొత్తం మూవీ మొత్తం పాప్కార్న్, కోకు అది ఇది అని ఎగ్జైట్మెంట్ తోటి వచ్చాడు. మూవీ స్టార్ట్ అయిన ఫైవ్ టెన్ మినిట్స్కే పడుకున్నాడు. ఇంకా మూవీ బాగుందని చెప్తున్నాడు చూడండి. మోను నువ్వు చెప్పు, ఎలా ఉంది మూవీ?
బాగుంది మమ్మీ.
బాగుందా?
ఆ.
నువ్వు చూసావారా?
నేను కొద్దిసేపే పండుకున్నా కదా మమ్మీ.
ఫస్ట్ హాఫ్ చూశాడు, సెకండ్ హాఫ్ చూడనే లేదు. బట్ పర్లేదు, కొంచెం కొంచెం చూశాడు. పిల్లలతో వెళ్తా నైట్ షో ఇలా ఉంటుంది.
సెకండ్ హాఫ్లో కొద్దిగా చూసా.
బట్ మూవీ అయితే బాగుంది. యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. అల్లు అర్జున్ది అయినా సరే, రష్మికది అయినా సరే చాలా బాగుంది. చాలామంది రివ్యూస్ బ్యాడ్గా ఇస్తే నేను కూడా అనుకున్నాను వెళ్ళాలా వద్దా అనేసి, బట్ బాగుంది, వెళ్ళండి, తప్పకుండా చూసేయండి. పర్సనల్గా మా ఒపీనియన్ వచ్చేసి అయితే మూవీ బాగుంది, బోరింగ్గా లేదు. యాక్టింగ్ కోసమైనా కంపల్సరీ చూడాలి. అల్లు అర్జున్ యాక్టింగ్ అంటే
తగ్గేదేలే.
ఈరోజు వ్లాగ్ అయితే ఇది. మీకైతే ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను, ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అలాగే మన పుష్ప టూ రివ్యూ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.
తగ్గేదేలే.